యొక్క రాజుగారు రావడం జరిగింది. ఆ వరాహ రూప ప్రభావం వల్ల కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. సంసారంలో ఉన్నట్టే ఈ విధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కూడా కష్ట నష్టాలు ఉన్నా కానీ అందరూ కూడా సుఖంగా ఉంటారు. భగవతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సాక్షాత్ ఆ విష్ణుమూర్తే విశ్వావసు అనేటువంటి పేరుతోటి ఈ సంవత్సరంలో వచ్చినారు కనుక ప్రజలకు కూడా ముఖ్యంగా దొంగల భయము, నీటి బాధ, ఆకలి దప్పులు, పాడి పంటలు కూడా కలిగి అందరూ కూడా సుఖమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. ముందుగా మన అర్పల్లి గ్రామం 2 పాళ్ల సంపాదన ఉంటుంది, 14 పాళ్ల ఖర్చు ఉంటుంది గ్రామానికి. అదే కాకుండా ఐదుగురు మన అర్పపల్లి గ్రామాన్ని మెచ్చుకుంటారు, ఏడుగురు మాత్రం కించపరుస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ గ్రామానికి ఫలం కూడా ఈ సంవత్సరమున ఉంటుంది. నలుగురు మంచి చేస్తామంటే దాని వెనకాల ఐదుగురు కూడా వద్రాబాబు అనేటువంటి లెక్కలు కూడా మన గ్రామానికి కూడా ఉంటుంది. గ్రామం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో కొన్ని ఒడిదుడుకులు కానీ ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక నాయకులే కానీ, ప్రజలే కానీ, ఉండేటువంటి పాలకులే కానీ, ఎవరైనా కానీ ఎలాంటి విషయంలో వచ్చినా కానీ సమమైనటువంటి న్యాయముతోటి, సమమైనటువంటి దృష్టితోటి చూస్తే ఈ ఒడిదుడుకులన్నీ కూడా తీరి ఈ గ్రామము సుభిక్షంగా, ప్రజలు కూడా సుఖంగా ఉంటారని ఈ గ్రామము యొక్క ఫలాన్ని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ముందుగా చెప్పండి.